హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ధనత్రయోదశి దంతేరాస్ గురించి తెలుసుకుందాము. ధనత్రయోదశి లేదా దంతేరాస్ దీపావళికి 2 రోజుల ముందే వచ్చే ఈ పండుగకు ఎంతో విశిష్టత ఉంది. ఆశ్వయుజ మాసము కృష్ణపక్షము త్రయోదశి తిథి నాడు ధనత్రయోదశి జరుపుకుంటారు. ఈ రోజులలో ఆయుర్వేదాన్ని రచించిన ధన్వంతరిని పూజిస్తారు. ఈరోజు బంగారం లేదా వెండి ఏవైనా వంట సామాగ్రి కొనుగోలు చేస్తే సంపద పెరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా అదృష్టవంతులు అవుతారని భావిస్తారు. కుటుంబంలో అందరూ ఆయురారోగ్యము ఐశ్వర్యాలతో ఉంటారని నమ్మకం. అందుకని ఈరోజు ఎంత చిన్న వస్తువైనా కొంటారు. అయితే ధనత్రయోదశిని దక్షిణ భారతదేశంలో కంటే ఉత్తరాదిని ఎక్కువగా జరుపుకుంటారు. ఇటీవల కాలంలో దక్షిణాదిలోనూ ఈ పండుగపై ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. అదృష్టం సంపద వస్తుందని నమ్మకంతో ఈ పండుగను జరుపుకుంటారు. ధనత్రయోదశి నాడు కొత్త వస్తువులు కొనడం అనేది సాంప్రదాయకంగా వస్తుంది. ఈ రోజున లక్ష్మీదేవికి పూజ చేయడం అమ్మవారు ఇంటికి వస్తారని నమ్ముతారు. అందువల్ల దంతేరాసు నాడు చాలామంది మహిళలు బంగారమో వెండో వస్తువులు కొనుగోలు చేస్తారు. వాటికి పసుపు కుంకుమ రాసి అమ్మవారి పాదాల చెంత ఉంచి పూలతో పూజిస్తారు. ఇలా చేస్తే వారికి అదృష్టం వరిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం నూతన వస్తువులు ఏవి కొనుగోలు చేసినా సానుకూల శక్తి వస్తుందని విశ్వసిస్తారు. దీపావళి ఈ సంవత్సరం 2025 పండుగ దంతేరాస్తో ప్రారంభమై 5వ రోజు బాయదూజుతో ముగుస్తుంది. ఇందులో ముఖ్యంగా దీపావళి 2 రోజులు జరుపుకుంటారు. ఒకటి చోటా దీపావళి, దీనినే నరక చతుర్దశి అని కూడా అంటారు. రెండవది దీపావళి. ఈ రోజునే లక్ష్మీ పూజ ఆచరిస్తారు. ఈ ఏడాది దీపావళి పూజ తెలుగు రాష్ట్రాల్లో అక్టోబర్ 20 తేదీన జరుపుకుంటారు. ఈ ఏడాది దీపావళి పండుగ తేదీలు: అక్టోబర్ 18 శనివారం దంతేరాసు, అక్టోబర్ 19 ఆదివారం నరక చతుర్దశి, అక్టోబర్ 20 సోమవారం దీపావళి పండుగ లక్ష్మీ పూజ, అక్టోబర్ 21 మంగళవారం గోవర్ధన పూజ, అక్టోబర్ 22 బుధవారం బాయిదూజ్. అయితే ఈ దీపావళి పండుగను ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో 5 రోజులు పండుగ జరుపుకుంటారు. అదే దక్షిణ భారతదేశంలో 2 రోజులు మాత్రమే జరుపుకుంటారు. అందులోనూ ప్రధానంగా లక్ష్మీ పూజ రోజున ఘనంగా జరుపుకుంటారు. అలాగే గుజరాత్ రాష్ట్రంలో అయితే దీపావళి పండుగ రోజునే కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో లక్ష్మీదేవి భర్త శ్రీహరి విష్ణుమూర్తి ఆశ్వయుజ మాసంలో అమావాస్య రోజున భూలోకానికి వచ్చాడని ఆయనకు స్వాగతం పలికేందుకు టపాకాయలు కాలుస్తూ ఆహ్వానం పలికారట. అందుకే దీపావళి పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఇక కలకత్తాలో అయితే దీపావళి రోజున కాళీ పూజ అత్యంత వైభవంగా జరుపుకుంటారు.